So it's really wonderful. ఎందుకంటే ప్రస్తుతం చాలా మంది ఫేస్ చేస్తుంది ఇది. ఆఫీస్లో కానివ్వండి, అరే మేము నిజాయితీగా ఉన్నాం, మా మాట వినట్లేదు, సో మేము ఏం చెప్పినా వాళ్ళు ఇట్లా తీసుకోవట్లేదు.
సింపుల్ తల్లి, నిజాయితీ అనేటటువంటి ఒక షర్టు వేసుకుని కూర్చుంటే సరిపోదు. ఓకే, షర్టు వేసుకుని కూర్చుంటే సరిపోదమ్మా, దానికి బొత్తాలు కూడా పెట్టాలి. ఒక బొత్తం పేరు ధైర్యం, ఇంకొక బొత్తం పేరు డిప్లొమాటిక్ నేచర్, ఇంకొక బొత్తం పేరే నా జోలికి వస్తే పళ్ళు రాలగొడతా, ఇంకొక బొత్తం పేరు నా ఇంకొకసారి ఇంకా ఇది ఏమన్నా చేస్తే నువ్వు కాకపోతే నాకు ఇంకొక చోట వెతుకునే ధైర్యం నాకుంది అనేటటువంటి బొత్తాలు కూడా పెట్టిన రోజునే ఆ నిజాయితీ అనేటటువంటి చొక్కా మన మీద నిలబడుతుంది. అది గుర్తుపెట్టుకోండి.
హ్మ్. అయితే కొంతమంది డబ్బు గాని పదవిని ఆశించి, లేకపోతే డబ్బు కోసము ఆ ధ్యానం పేరుతో, లేకపోతే ఇట్లా అంటే జనాల్ని మోసం చేస్తూ ప్రచారం చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ విషయంలో మీరేం చెప్తారు మేడం?
మనమేమిస్తామో విశ్వం మన మనకి చక్కగా వడ్డీతో సహా ప్లేట్లో పెట్టిచ్చేస్తుంది. Don't worry, hundred percent. నేను ఎంతో మందిని చూశాను, ఆ ఎన్నో నాకు నాకు తెలిసిన వాస్తవాలు ఉన్నాయి, ఎంతో మందిని చూశాను. ఆ అసలు ఈ మోసం అనేటటువంటి తత్వంలో ఈ ముసుగులో ఎన్ని మోసాలు జరుగుతున్నాయో, ఎంత ఫేక్ పర్సనాలిటీస్ ఉన్నాయో, ఎంత ఎన్ని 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 జరుగుతున్నాయో అన్ని చూశాను. ఉవ్వెత్తున వాళ్ళు ఎలా లేచారో, ఎలా మోసగించ మోస మోసం చేశారో జనాల్ని, వాళ్ళు మరొకళ్ళ చేతిలో అలాగే మోసపోయారు. చాలా మంది అనుకుంటాం ఏంటి అనంటే వీళ్ళకేమి రాదు, అరే వీళ్ళు ఈ ముసుగులో అనవసరంగా విశ్వాన్ని మోసం చేస్తున్నారు, భగవంతుని మోసం చేస్తున్నారు, మనుషుల్ని మోసం చేస్తున్నారు, మోసంతో వీళ్ళు మేడలు కట్టారు, ఇది కట్టారు, అది కట్టారు. మీరు ఒక్కసారి ఆ కుటుంబంలోకి వెళ్ళి చూడండి, వీళ్ళు ఏ అబద్ధాన్ని అయితే విశ్వానికి ఇచ్చారో, ఏ ఫేక్ నైతే జనం దగ్గర లూటీ చేశారో, ఏది అడ్డం పెట్టుకొని అక్కడ లేనటువంటి స్వచ్ఛత లేనటువంటి నిజాయితీ లేనటువంటి దాన్ని ఇచ్చారో, వాళ్ళ లైఫ్ లో వాళ్ళ బిడ్డల ద్వారా కానివ్వండి, ఇంకొకళ్ళ ద్వారా కానివ్వండి, ఇంకొకళ్ళ ద్వారా కానివ్వండి, ఇలాంటివి వీళ్ళు ఏమి ఇచ్చారో అదే స్థితిని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. పైకి కనిపించేటటువంటి మేడలు, పైకి కనిపించేటటువంటి ఈ ఈ డబ్బు దశకము, నేను బాగున్నాను చూడండి రా అని చూపించడే చూపించే కోణంలో ఇవన్నీ లోపల దాచుకునేటటువంటి తత్వంలో వాళ్ళు బాహాటంగా బయటికి అలా చూపిస్తారు తప్ప అసలు విశ్వం యొక్క సూత్రం ఇదే తల్లి.